ఏంటి, సమంత రిలేషన్లో ఉందా? సమంత ఇప్పుడు ఆర్ట్ డైరెక్టర్తో డేటింగ్లో ఉందా? వరుసగా అందుకే ఆయనతో సిరీసులు చేస్తోందా? నాగ చైతన్య తర్వాత సమంత కూడా మూవ్ ఆన్ అయినట్లేనా? ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్నలివే. మరి వీటన్నింటికీ సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సమంత నాగ చైతన్యలు రెండు వేల ఇరవై ఒకటిలో తమ పెళ్లిను క్యాన్సిల్ చేసుకుని విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఇది జరిగిన మూడేళ్ల తర్వాత అంటే ఇప్పుడు నాగ చైతన్య మూవ్ ఆన్ అయ్యాడు. నటి శోభితా ధూళిపాలతో నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. త్వరలోనే పెళ్లి కూడా ఉంటుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు సమంత కూడా మూవ్ ఆన్ అయిందా అనే ప్రశ్న అందరి మధ్యలో మెదులుతోంది. ఎందుకు అనంటే దీనికి కూడా కారణాలున్నాయి. దానికి ముందు మనం ఒక విషయం ప్రస్తావించుకోవాలి. మొన్న మధ్య కాఫీ విత్ కరణ్ టాక్ షోకి గెస్ట్గా వచ్చింది సమంత. అప్పుడు కరణ్ జోహార్ మళ్ళీ లవ్ గురించి చెప్పమని అడిగితే దానికి అసలు ఛాన్స్ లేదని, నా హార్ట్లోకి వెళ్లే దారి మూసుకుపోయిందని చెప్పింది. ఆ సమయంలో అందరూ సమంత బాగా హర్ట్ అయిందని, అందుకే అలా స్టోన్ హార్టెడ్గా అయిపోయిందని చెప్పుకున్నారు. ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే మాత్రం ఇప్పుడు ఆ హార్ట్ కూడా ఒకరికి కరిగింది అనే వార్తలు వస్తున్నాయి. అయితే ఆ వ్యక్తి ఎవరో కాదు, raj nidimoru. దర్శకత్వ ద్వయం రాజ్ అండ్ డీకేలలో రాజ్ గురించే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. నిజానికి హిందీలోనే ఎక్కువగా కంటెంట్ చేసిన రాజ్ అండ్ డీకే తెలుగు వాళ్ళే. The family man super hit series సృష్టికర్తలు వీళ్ళే. సెకండ్ సీజన్లో సమంత విలన్ రోల్లో కనిపించింది. సమంత అప్పట్లో అలాంటి రోల్ వేయటం వల్లే పెద్ద సెన్సేషన్ అయింది. ఈ కారణం చేతే నాగ చైతన్య తన నుంచి విడిపోయాడు అనే వార్తలు కూడా వచ్చాయి. ఇక ఇప్పుడు మళ్ళీ రాజ్ అండ్ డీకే డైరెక్ట్ చేస్తున్న సిటాడెల్ హనీ బన్నీలో కూడా సమంత నటిస్తోంది. ఇందులో వరుణ్ ధావన్ లీడ్ రోల్ చేస్తున్నాడు. అంతేనా, రాజ్ అండ్ డీకే నెట్ఫ్లిక్స్ కోసం చేస్తున్న రక్త బ్రహ్మాండలో కూడా సమంత నటిస్తోంది. ఇలా వరుసగా రాజ్ అండ్ డీకేలతో కలిసి సమంత నటిస్తుంటే ఏంటా అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ డేటింగ్ రూమర్స్తో అస్సలు విషయం బయటికి వచ్చింది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనంటే, రాజ్ అండ్ డీకే బాలీవుడ్లో Shor in the City, Go Goa Gone, Happy Ending వంటి సినిమాలు చేశారు. తెలుగులో కూడా సందీప్ కిషన్ సినిమా డీ ఫర్ దోపిడీని వాళ్లే నిర్మించారు. Raj Nidimoru అండ్ కృష్ణ డీకే కలిసే చదువుకున్నారు, కలిసి యుఎస్కి వెళ్లారు. అక్కడ ఉద్యోగం చేసి సినిమా మేకింగ్ మీద ప్యాషన్తో ఇండియాకి వచ్చేసారు. వీళ్ళు కన్వెన్షనల్ కథలతో కాకుండా సంథింగ్ డిఫరెంట్ని ఎంచుకొని తమకంటూ ఫేమ్ని సంపాదించుకున్నారు. ఇక సమంత raj nidimoru విషయానికి వస్తే వీరిద్దరూ ఫ్యామిలీ మెన్ టూ సెట్స్లో చాలా క్లోజ్గా కనిపించారు. అయితే వీళ్ళు అక్కడే వాళ్ళ అభిప్రాయాలు కలిశాయని, వీరి స్నేహం రిలేషన్కి దారి తీసింది అని ఇప్పుడు టాక్ బలంగా వినిపిస్తోంది.
అయితే ఈ విషయంపై ఇటు raj nidimoru కానీ సమంత కానీ ఇప్పటి వరకు స్పందించలేదు. కాసేపు ఈ న్యూస్ నిజమే అనుకుందాం, అయినా కూడా తప్పులేదు. సమంత అలాంటి డెసిషన్ తీసుకున్నా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు ఆవిడికి. ఈ న్యూస్ బయటకు వచ్చిన టైమింగ్ పైనే ప్రస్తుతం అనుమానం కలుగుతుంది. ఎందుకు అంటే నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన కొన్ని రోజులకే సమంత మీద కూడా న్యూస్ రావటం ఏంటి? మరి ఇన్నాళ్ళు ఎందుకు రాలేదు? వరుసగా సిరీస్లు చేస్తే రిలేషన్ ఉన్నట్లేనా? ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకుంటే నాగ చైతన్య సమంత ఏమాయ చేసావే సినిమా అప్పటి నుండి రిలేషన్లో ఉన్నారు. రెండు వేల పదిహేడులో వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకుని ఒకటయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో మనస్పర్ధల కారణంగా విడిపోయారు. వీరికి ఏ విషయంలో మనస్పర్ధలు వచ్చాయి అన్న దానిపై అయితే క్లారిటీ లేదు, అది మనకు అనవసరం కూడా. అయితే ఇలాంటి కేసుల్లో ఎక్కువగా సాఫ్ట్ టార్గెట్ అయ్యేది మహిళలే. ఆమె డ్రెస్సింగ్ స్టైల్ నుండి ఆమె సినిమాల ఎంపిక వరకు అన్నింటిపై స్క్రూటినీ ఎదుర్కొంది. నాగ చైతన్య నుండి విడిపోయాక సమంత హెల్త్ పరంగా కూడా బాగా స్ట్రగుల్ అయింది. మయాసిటీస్ అనే అరుదైన కండిషన్ కారణంగా ఆమె విపరీతంగా బాధపడింది. అటు బ్రేకప్ అవ్వటం, ఇటు హెల్త్ పరమైన ఇబ్బందులు అన్నీ కలిపి సమంత పూర్తిగా డౌన్ అయిపోయింది. ఆ సమయంలోనే ఆమెపై విపరీతమైన సోషల్ మీడియా ట్రోల్స్ కూడా వచ్చాయి. ఒక్కసారి అలాంటి పొజిషన్లో ఉండి చూడండి, ఒక మనిషి అన్నాక ఎన్నని తట్టుకుంటారు? అయితే అవన్నీ తట్టుకొని నిలబడింది సమంత. ఇప్పుడు నాగ చైతన్య ఈ డివోర్స్ నుండి బయటపడి పెళ్లి చేసుకుంటున్నాడు. ఇదే కనుక సమంత ముందు పెళ్లి చేసుకొని ఉంటే ఆమె పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇప్పుడు సమంత రిలేషన్లో ఉందా లేదా అన్నది పక్కన పెడదాం. ఒకవేళ అదే నిజమైతే మాత్రం ఆమె ఖచ్చితంగా అనౌన్స్ చేస్తుంది. కానీ సమంత ఈ ప్రాసెస్లో ఎదుర్కొన్న మానసిక క్షోభ మాత్రం టోటలీ అన్ఫేర్, అందులో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ఆమె రిలేషన్లో ఉన్నదే నిజమైతే మాత్రం ఫైనల్గా సమంత మూవ్ ఆన్ అవ్వటం పట్ల నేనైతే హ్యాపీ. మరి మీరు? ఒకవేళ అవ్వకున్నా కూడా అది ఆమె decision and we should respect that. నేనైతే ఈ వస్తున్న వార్తలన్నీ కూడా జస్ట్ రూమర్స్ అని అనుకుంటున్నాను. ఒకవేళ అది నిజమైనా కూడా తను మూవ్ ఆన్ అవ్వటమే కరెక్ట్. తన లైఫ్లో ఒక తోడు అవసరం. మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.